నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలోని ఎలక్ట్రికల్ విభాగం అధికారులు ఎవరు చెబితే వింటారో అర్థం కావడం లేదు. స్ట్రీట్ లైట్ పోల్ ఏదో వ్యాన్ ఢీకొనడం వల్ల పడిపోయింది. ఇప్పటి వరకు కూడా ఆ పోల్ని ఎరక్షన్ చేయడం వాళ్ళకి సాధ్యం కాలేదు. అంటే ప్రజలు ఎలా పోతే మాకెందుకు అనే ఉద్దేశమా, లేకపోతే మళ్ళీ ఇంకో బిల్లు పెట్టుకుని మళ్ళీ ఏదైనా కొత్త వర్క్గా అది చూపించే ప్రయత్నమా అర్థం కావడం లేదు. నగరంలో చాలా చోట్ల లైట్లు అనేది వెలగడం లేదు. ఎందుకు వీళ్ళు ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా చేస్తారా లేదా ఇంకో నాలుగు నెలల్లో ఆరు నెలల్లో కాలయాపన చేస్తారా అనేది వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.